హాయ్ ఫ్రెండ్స్, నాతో వచ్చిన వారు నాతోనే పోవాలి, నేను లేనప్పుడు వాళ్ళు ఉండి వేస్ట్ అంటని చెప్పి రెండు సంవత్సరాల పిల్లల్ని కన్న తల్లి చంపి ఆమె సూసైడ్ చేసుకుంది. ఎందుకు అట్లా అని సూసైడ్ చేసుకోవాల్సి వచ్చింది అనేది మనం ఈ వీడియోలో చూద్దాము. వీడియో మొత్తం చూడండి, మీకు నచ్చితే మన చుట్టుపక్కల ఏం జరుగుతుందో తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో కాండి. Thank you. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. ఫ్రెండ్స్, ఆమె పేరు సాయి లక్ష్మి, ఆమెకు ఇరవై ఏడు సంవత్సరాలు, వాళ్ళది గుంటూరు, కానీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుండి హైదరాబాద్లో స్థిరపడ్డారు. అయితే ఆమెకు త్రీ ఇయర్స్ బ్యాక్ ఆంధ్రప్రదేశ్లోని ఏలూరు జిల్లా నూజివీడుకు చెందిన ముప్పై సంవత్సరాల చెల్లారి అనిల్ కుమార్కి ఇచ్చి పెళ్లి చేసిర్రు త్రీ ఇయర్స్ బ్యాక్. ఇప్పుడు అబ్బాయి సాఫ్ట్వేర్ ఇంజనీరు, హైదరాబాద్లోనే ఉంటారు, పద్మారావు నగర్లో ఒక అపార్ట్మెంట్లో ఉంటున్నారు. అయితే వీళ్ళకు కవలలు పుట్టిర్రు, ఒక అబ్బాయి ఒక అమ్మాయి. వాళ్ళకు ఇప్పుడు టూ ఇయర్స్ ఉన్నాయి. అబ్బాయి పేరు చేతన్ కార్తికేయ, అమ్మాయి పేరు లాస్యతవల్లి. అయితే అమ్మాయికి మాటలు అనేటివి చాలా స్పష్టంగా వస్తున్నాయి, అబ్బాయికి ఇంకా మాటలు రావడం లేదు. దానికోసం అంటని చెప్పి భర్త ఆమెను రోజు టార్చర్ చేస్తున్నాడు. సూటిపోటి మాటలతోటి అమ్మాయి ఆమెతోటి గొడవ పడడము, జన్యుపరంగా మాటలు వస్తలేవు అంటని చెప్పి ఈ కారణం నువ్వే అంటని చెప్పి ఆమెని చాలా టార్చర్ చేస్తుండు. హాస్పిటల్స్ కూడా తిప్పిర్రు, కానీ కొందరికి అప్పుడే రావు, కొంచెం లేటు వస్తాయి, కొందరికి త్రీ ఇయర్స్లో వస్తాయి, కొందరికి ఫోర్ ఫైవ్ ఇయర్స్లో వస్తుంటాయి, అప్పుడే రావు. వాళ్ళకి పెద్ద ఏజ్ కూడా లేదు, టూ ఇయర్స్ ఇద్దరు పిల్లలకు. ఆ అబ్బాయికి మాటలు వస్తలేవని చెప్పి ఆమెతోటి ఇట్లా తరచూ గొడవ పడుతున్నాడు. ఆమె కూడా విసిగిపోయింది. విసిగిపోయి వాళ్ళ పేరెంట్స్కి చెప్పింది. పేరెంట్స్ చెప్తే వాళ్ళు కూడా అతనితోటి చాలాసార్లు మాట్లాడారు, సంజాయించి చెప్పారు. చెప్పి వాళ్ళు కూడా చాలా వరకు ప్రయత్నం చేసారు, కానీ అతని లోపల ఎటువంటి మార్పు లేదు. కొడుకుకు మాటలు వస్తలేవని చెప్పి కారణం భార్యనే అంటని చెప్పి చాలా తిట్టిండు. అయితే మంగళవారం రోజు అతను వైజాగ్ పోయేది ఉంది, దానికోసం అంటని చెప్పి సోమవారం డ్యూటీకి నుంచి వచ్చిన తర్వాత వాళ్ళ అన్న మియాపూర్లో ఉంటాడు, మియాపూర్ పోయిండు. అక్కడ నైట్ అక్కడే ఉన్నాడు. అక్కడే ఉండి నైట్ కూడా భార్యకు వీడియో కాల్ చేసి మాట్లాడిండు, ఆమె కూడా మాట్లాడింది. అయితే ఫోన్ ఫోన్లో కూడా మళ్ళీ తిట్టినట్టున్నాడు, ఏమని తిట్టిండో తెలియదు. ఆమె మనస్తాపానికి గురైంది. తర్వాత ఆమె ఒక వీడియో రికార్డ్ చేసుకున్నది, వాళ్ళ పేరెంట్స్కు వినిపించడానికంటని చెప్పి వీడియో రికార్డ్ చేసుకున్నది. ఆ వీడియోలో ఏముందంటే, ఆయన మారడు, అందుకే కష్టమైన పొరపాటు చేస్తున్నా, క్షమించండి, నేను లేనప్పుడు పిల్లలు ఉండడం అనవసరం, నాతో వచ్చిన వారు నాతోనే పోతారు. మంగళవారం నాడు ఆమె నైట్ మొత్తం ఆలోచన చేసింది, బాధపడింది. తెల్లవారుజామున ఇద్దరు పిల్లల్ని కూడా దిండుతోటి ఇట్లా చంపేసింది. తర్వాత అలా ఉన్న అపార్ట్మెంటు నాలుగో అంతస్తుకు పోయింది, అంటే పైకి పోయింది. అక్కడ నుంచి దూకి ఆమె కూడా ఆత్మహత్య చేసుకుంది.
అయితే ఇట్లా అబ్బాయికి మాటలు వస్తలేవంటని చెప్పి భర్త ఇట్లా సూటిపోటి మాటలు అనడం వల్ల ఆమె పిల్లల్ని చంపి, అంటే ఆమె లేకపోతే పిల్లల్ని మంచిగా చూసుకోరు, అతను వేరే పెళ్లి చేసుకుంటాడు, మళ్ళీ పిల్లల పరిస్థితి ఇట్లా వేరేలాగా అయిపోతుంది అంటని చెప్పి మరి ఆమె ఎంత దీర్ఘంగా ఆలోచన చేసిందో పిల్లల కోసము. కానీ ఇట్లా చేయడం తప్పు. ఇట్లా ఆలోచన చేసినా కానీ పిల్లల్ని చంపడం అనేది, చిన్న పిల్లల్ని చంపడం అనేది తప్పు. ఆమె ఇట్లా చేసుకోవడం తప్పు. ఇట్లా సూటిపోటి మాటలు అనడం, అతను ఇట్లా మానసికంగా హింసించడం వల్ల ఆమె ఇటువంటి నిర్ణయం తీసుకుంది. ఈ విషయం తెలిసి ఆమె తండ్రి మారేబాబు భర్త మీద, అత్తమామల మీద పోలీస్ కంప్లైంట్ చేసిండు. ఇది ఫ్రెండ్స్ వీడియో. మన చుట్టుపక్కల ఏం జరుగుతుందో తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.